అఖిల్ని చూసి గీత ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంత మంచివాడిగా మారిపోతావని నేను అనుకోలేదు. నేనసలు కల్లో కూడా ఊహించలేదు. మీ నాన్న గురించి ఎంతగా చెప్పినా వినని నువ్వు ఇప్పుడు ఇలా మారిపోయి మీ నాన్న గురించి ఆలోచించడం మొదలుపెట్టావు. ఏం చేసినా మా నాన్న మంచి కోసమే చేస్తాడు అనే నువ్వు మీ నాన్న చేసిన తప్పుల్ని తెలుసుకున్నావు. మీ నాన్న నిజ స్వరూపాన్ని తెలుసుకుని నిలదీశావు. ఇప్పటికైనా మీ నాన్నని గుడ్డిగా నమ్మకుండా నీ సొంత బుర్ర పెట్టి ఆలోచించడం నేర్చుకో, అప్పుడంతా మంచి జరుగుతుంది అని గీత చెప్తూ ఉంటుంది. అఖిల్ ఇలా అంటూ ఉంటాడు, నేను నీ దగ్గర పొగిడించుకోవడానికో లేదా గొప్పలు చెప్పుకోవడానికో ఈ పని చేయలేదు. నేను ఎప్పుడూ నాలాగే ఉన్నాను అని అంటాడు. నువ్వు నా మాట విని కార్తీక విషయంలో ఒక అన్నగా స్పందించావు కాబట్టే కార్తీక జీవితం బాగుపడింది. కానీ పద్మ జీవితాన్ని కాపాడలేకపోయావు. ఆ విరాజ్ ఎలాంటి వాడో మనందరికీ తెలుసు. కానీ పాపం పద్మ వాణ్ణి చేసుకుని ఎన్ని కష్టాలు పడుతుందో అని తలుచుకుంటేనే భయంగా ఉందని చెప్తూ ఉంటుంది. నువ్వేమీ నన్ను దెప్పి పొడవాల్సిన పని లేదు అని అఖిల్ అంటాడు. ఇక గీత అయితే, నేను దెప్పి పొడవడం లేదు, మీ నాన్నగారు చేసిన తప్పుల గురించే చెప్తున్నాను. దుష్టులకి దూరంగా ఉండాలి. ఆ మాటకి అఖిల్ కోపంగా, గీత వింటున్నాను కదా అని మా నాన్న గురించి తప్పుగా మాట్లాడకు. పద్మ విషయంలో మా నాన్న తప్పే చేసుండొచ్చు, నేను మా నాన్నని ఒక మాట అనే ఉండొచ్చు. కానీ అది అడ్డం పెట్టుకుని నువ్వు మా నాన్నకి నాకు మధ్య దూరం పెంచాలని చూడొద్దు. మా నాన్న గురించి నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు. మా నాన్న అలా చేశారంటే తప్పకుండా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఏ కారణం లేకుండా మా నాన్న అలా చేయడు అని అఖిల్ అంటూ ఉంటాడు. అంతలో మహారథి అఖిల్ ఒకసారి ఇలా రాని పిలుస్తాడు. ఇక గీత అఖిల్లు మహారథి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్లి చూస్తే విద్యాసాగర్ తో పాటు విరాజ్, పద్మలు కూడా వచ్చి ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ అక్కడే ఉంటారు. ఇక గీత అఖిల్ అక్కడికి వెళ్ళగానే మహారథి అయితే, రా అఖిల్, నీకోసమే నేను మీ మామయ్యని విరాజ్ని పిలిపించాను. ఇక విద్యాసాగర్ అయితే, బావగారు ఉన్న పళంగా కుటుంబం మొత్తాన్ని రమ్మని ఎందుకు చెప్పావు అని అడుగుతూ ఉంటాడు. చెప్తాను బావగారు అని మహారథి ఇలా అంటూ ఉంటాడు. నేను నా కొడుకు దృష్టిలో నిన్న చచ్చిపోయాను బావగారు, అందుకే మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను. చూడఖిల్, ఏమన్నావు? పద్మ విషయంలో నేను తప్పు చేశాను అన్నావు. నువ్వు నాకు నచ్చడం లేదు నాన్న అని అన్నావు. ఆ మాటలకి నేను చాలా బాధపడ్డాను అఖిల్. అందుకే ఈ మహారథి ఎప్పటికీ తప్పు చేయడు అని అందరికీ చెప్పడం కోసమే బావగారిని ఇక్కడికి రమ్మన్నాను అని అంటూ విద్యాసాగర్ వైపు చూసి, బావగారు మీరే చెప్పండి, పద్మకి విరాజ్కి పెళ్లి చేయమని నేను చెప్పానా? కనీసం సలహా అయినా ఇచ్చానా? మీరు విరాజ్కి పద్మకి పెళ్లి చేసిన విషయం కూడా నాకు తెలీదు. అలాంటప్పుడు నన్ను దోషిగా నిలబెట్టి నన్ను అడుగుతూ ఉంటే నేనెంత బాధపడతానో తెలుసా? చెప్పండి బావగారు, మీరే చెప్పండి, ఇందులో నా తప్పేమైనా ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఇక విద్యాసాగర్ అయితే, అదేంటి బావగారు, మేమేమో మీతో వియ్యమందాలని, మీతో కలిసిపోవాలని మేము ఆరాటపడ్డాం. నా కూతుర్ని ఈ ఇంటి కోడల్ని చేయాలనుకున్నాను, కుదరలేదు. కనీసం నీ కూతుర్నైనా నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను, అది కుదరలేదు. మమ్మల్ని దూరం పెట్టారు. అందుకే బావగారు మా కుటుంబ విషయము చెప్పాలని అనిపించలేదు, క్షమించండి. పద్మని మా ఇంటి కోడల్ని చేసుకోవడం, విరాజ్కిచ్చి పెళ్లి చేయడం అనేది పూర్తిగా మా వ్యక్తిగతం, మా ఇష్ట ప్రకారమే జరిగింది. అంతేగాని ఇందులో మీ ప్రమేయం ఏమీ లేదు బావగారు. ఈ విషయంలో మీ తప్పేమీ లేదు బావగారు అని విద్యాసాగర్ చెప్తూ ఉంటాడు. ఇక అంకిత కూడా, అవును మామయ్య, అత్తయ్య అయితే మాకు సపోర్టుగా ఉండేది, ఇప్పుడు అత్తయ్య కూడా మా విషయంలో దూరంగా ఉంటుంది. అందుకే ఒక మేనకోడలుగా అత్తయ్యకు చెప్పాలనిపించినా కూడా చెప్పలేకపోయాం మామయ్య గారు అని అంకిత అంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే, విన్నారు కదా, అందరూ విన్నారా, నా తప్పేమీ లేదని వాళ్లే చెప్తున్నారు, ఇక నన్ను దోషిగా చూడడం మానండి, నా తప్పేమీ లేదు అని మహారథి అంటూ ఉంటాడు. ఇక గీత అయితే, వాళ్ళు చెప్పారు సరే, చెప్పాల్సిన వాళ్ళు చెప్పలేదే, అడగాల్సిన వాళ్ళని కూడా మీరు అడగలేదు, ఇప్పుడే చెప్పిస్తాను అని పద్మ వైపు చూసి, చూడు పద్మ, ఈ పెళ్లి నీ ఇష్ట ప్రకారమే జరిగిందా, లేక నిన్నెవరైనా బలవంత పెట్టి భయపెట్టి పెళ్లికి ఒప్పించారా, చెప్పు పద్మ, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, నిజాన్ని నిర్భయంగా చెప్పు అని గీత పద్మను అడుగుతూ ఉంటుంది. ఇక పద్మ భయం భయంగా విద్యాసాగర్ వైపు విరాజ్ వైపు చూసి ఇక ఇలా చెప్తూ ఉంటుంది, నన్ను ఎవరూ ఈ పెళ్లి చేసుకోమని బెదిరించలేదు, భయపెట్టలేదక్క, నా ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరిగిందక్క, నేను విరాజ్ బాబుతో సంతోషంగానే ఉన్నాను అని చెప్తుంది. కానీ మనసులో మాత్రం, నన్ను క్షమించక్క, ఇలా చెప్పకపోతే వీళ్ళు నన్ను బ్రతకనివ్వరు, నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వరక్క, దీనివల్ల నీ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఏర్పడవచ్చు, అలాంటి పరిస్థితి రానియను, అందుకే అబద్ధం చెప్తున్నాను, క్షమించక్క అని అనుకుంటుంది. మహారథి కూడా, చూడు బావగారు, పద్మ తన ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకున్నాను అంటుంది. తను మా ఇంట్లో పని చేసినా కూడా మేము పని మనుషులుగా ఎప్పుడూ చూడలేదు, మా బిడ్డగానే అనుకున్నాం. పద్మ కూడా నాకు కూతురు లాంటిదే, నాకు కూతురైతే నువ్వు నాకు వియ్యంకుడు అయినట్టే కదా బావా, ఎలాగైనా మనం వియ్యంకులం అయిపోయినట్టే కదా, పద్మని జాగ్రత్తగా చూసుకోండి, కానీ తనని కష్టపెడితే మాత్రం నేను ఊరుకోను అని విద్యాసాగర్తో మహారథి అంటూ ఉంటాడు. ఇక జాగృతి కూడా, ఉండు పద్మ ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్లి చీర సారే తీసుకొచ్చి, ఇది నీ పుట్టిల్లు అనుకో పద్మ, నీకు ఎలాంటి కష్టం వచ్చినా ఈ అమ్మ ఉండాది అని మర్చిపోవద్దు అని చెప్పి తనకి చీరని ఇస్తుంది. ఇక పద్మ ఆ చీరని తీసుకుంటుంది. తర్వాత విరాజు పద్మ ఇద్దరు కలిసి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇక వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మహారథి గీతను చూసి, చూడు గీత, ఇప్పుడు అర్థమైందా నేనంటే ఏంటో అని అంటాడు. మీ గురించి నాకు బాగా తెలుసు మామయ్య గారు, మీ గురించి నాకు కాక ఇంకెవరికి అర్థమవుతుంది, మీ గురించి ఒక క్లారిటీ వచ్చింది, చూపిస్తా నేనంటే ఏంటో, నిజాలు తొందరలోనే నిగ్గు తేలుస్తాను అని తను అంటుంది. మహారథి ఇంటికి స్వామీజీ వస్తాడు. తనని చూడగానే జాగృతి, రండి గురుగారు లోపలికి రండి అని లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టి, యోగక్షేమాలు అడుగుతూ ఉంటుంది. ఇక స్వామీజీ అయితే, ఏంటి జాగృతి నన్ను రమ్మని కబురు పంపించావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. జాగృతి ఇలా చెప్తూ ఉంటుంది, గత కొద్ది రోజులుగా మా ఇంటి పరిస్థితులు ఏమీ బాగలేదు గురువు గారు. ఇంట్లో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. మా కోడలి మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఇంటిలో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. అందుకే ఒకసారి మీ దగ్గర జాతకాలు చూపిస్తే ఏమైనా దోషాలుంటే చెప్తారేమో అని పిలిపించాను అని చెప్తూ ఉంటుంది. సుచిత్ర అయితే ఇలా అంటుంది, దానికి గురువు గారిని పిలవడం దేనికి? వీటన్నింటికీ కారణం ఆ గీతే కదా. ఇన్ని అనర్థాలు జరగడానికి కారణం గీతే కదా వదిన అని అంటుంది. ఆ మాటకి కోపంతో జాగృతి సుచిత్ర అని అరుస్తుంది. ఇక సుచిత్ర భర్త అయితే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరు మూసుకో. ఇప్పుడు అక్కగారికే పవర్ ఎక్కువ, నిన్ను ఇంట్లో నుంచి పంపించేదానికి ఒక క్షణం కూడా ఆలోచించదు, జాగ్రత్తగా మాట్లాడని అంటాడు. తర్వాత జాగృతి వైపు చూసి, అక్కయ్య గారు తనేదో తెలియకుండా వాగుతుంది, పట్టించుకోకండి అని అంటాడు. ఇక గురువు గారైతే జాతకాలు చూడ్డానికి వాళ్ళ పెద్ద కొడుకుని కోడల్ని రమ్మని పిలుస్తాడు. ఇక మదన్ గురువు గారి దగ్గరికి వెళ్ళి తన చేతిని చూపిస్తే గురువు తన చేతిని చూస్తాడు. తర్వాత మయూక చేయి కూడా చూసి తర్వాత ఇలా చెప్తూ ఉంటాడు, వీళ్ల కాపురం సవ్యంగా జరగదు, గొడవలతోనే మొదలవుతుంది, గొడవలతోనే ముగుస్తూ ఉంటుంది. వీళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోకపోతే వీళ్ల కాపురం నిలబడడం కూడా కష్టమే అని చెప్తాడు. తర్వాత అఖిల్ గీతల్ని పిలుస్తాడు. అఖిల్ గీతల చేతుల్ని చూసిన గురువు గారైతే ఇలా చెప్తూ ఉంటాడు, అసలు వీళ్ళిద్దరికి పెళ్ళయిందా అని అడగడంతో జాగృతి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి గురువు గారి వంక చూస్తూ ఉంటుంది.